భారతదేశంలో గోవధను నిషేధిస్తూ చట్టాన్ని తీసుకొచ్చారు. వాస్తవంగా గోవధ నిషేధం వల్ల, ఈ చట్టం వల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. నిజంగా ఆర్ఎస్ఎస్ బీజేపీకి గోవుల్ని కాపాడాలి అనే అంకిత భావం కనుక ఉంటే, చిత్తశుద్ధి ఉంటే గోవుల్ని కొనడాన్ని అమ్మడాన్ని నిషేధిస్తూ చట్టం చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే గోవుల్ని అమ్మినప్పుడు వేరే వ్యక్తి కొంటాడు, కొన్న వ్యక్తి తనకు ఇష్టం వచ్చినట్టుగా ఉపయోగించుకుంటాడు. కాబట్టి అమ్మకాన్ని కొనుగోలుని నిషేధిస్తూ చట్టాన్ని చేయాలి. ఒకవేళ గోవుని కనుక అమ్మితే అది కేవలం ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసమే అమ్మేటట్టుగా ఒక చట్టాన్ని తయారు చేయమని నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ గోవు వధ చేస్తున్నారని చెప్పి ఈ ఎప్పుడు ఆందోళన చేసే ఆర్ఎస్ఎస్ బీజేపీకి సంబంధించిన సంఘ పరివార శ్రేణులు, వీరికి సంబంధించిన వ్యక్తులే భారతదేశం నుంచి గొడ్డు మాంసాన్ని ఎగుమతి చేస్తూ కోటాను కోట్లు సంపాదిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే గోవుల్ని, గోమాంసాన్ని ఎగుమతి చేసే దేశాల సరసన భారతదేశం రెండో స్థానంలో ఉంది. మరి గోవుల్ని వధించకూడదు అని ఆందోళన చేసే ఆర్ఎస్ఎస్ బీజేపీ వారు ఏం చేస్తున్నారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను.